ఎప్పుడైనా నీకు అనిపించిందా, ప్రతిదీ సజావుగా సాగుతోంది, కానీ జీవితంలో ఏదో అదృశ్య అడ్డంకి ఉంది, ఎంతో ఒక తలుపు ఉంది, దాన్ని నీవు పదే పదే తట్టుతున్నావు, కానీ అది తెరుచుకోవడం లేదు. ధనం వస్తుంది కానీ నిలబడదు, అవకాశాలు దొరుకుతాయి కానీ జారిపోతాయి. ఇది జీవితంలోని సూక్ష్మ నియమాలు. ఈరోజు నీకు అలాంటి ఏడు గుప్త పుణ్యకర్మల గురించి చెప్పబోతున్నాను. ఇవి కేవలం ఏడు రోజుల్లో నీ భాగ్యాన్ని, శక్తిని, ఆర్థిక స్థితిని మార్చగలవు. ఇది ఏ పరిహారం కాదు. ఇది ఎలాంటి ఎరుపు దారం లేదా ఉంగరం ఉపాయం కాదు. ఇది కర్మ. అవి సూక్ష్మమైన పనులు. నీవు చేసినప్పుడు విశ్వం స్వయంగా నీకోసం మార్గం సృష్టిస్తుంది. నీవు కలిగి ఉన్న పెద్ద కోరికను విశ్వం చిన్న కోరికగా భావించి నీ భాగ్యాన్ని మార్చి నీకు సుఖం, సంపద, శ్రేయస్సు, గుప్తధనాన్ని కూడా ఇస్తుంది. ఈ ఏడు కర్మలను ఈ రోజు నుండి నీ జీవితంలో అమలు చేయడం ప్రారంభించమని నీకు విన్నపం. ఆ తర్వాత నీవు స్వయంగా నా వీడియోకి వచ్చి కామెంట్స్లో చెప్పగలవు నీవు ఎంత పెద్ద అద్భుతాన్ని అనుభవించావో, ఎంత పెద్ద అద్భుతాన్ని కళ్ళారా చూశావో. నీ జీవితం మారిపోతే నీవు రాక తప్పదు. ఈ ఏడు సాధారణ కర్మలు నిన్ను మహాధనవంతుణ్ణి చేయగలవు. ఇవి గుప్త రహస్యాలు ఇప్పుడు నీకు తెలియబోతున్నాయి. మొదటి పుణ్యకర్మ, తెలియని వ్యక్తికి నిశ్శబ్దంగా సహాయం చేయడం, ఆకలితో ఉన్నవాడికి భోజనం పెట్టడం. కానీ ఈ భావనతో అతను నీ స్వంత ఆత్మే. ఈ సంసారంలో అత్యంత గొప్ప పుణ్యం ఆకలిని తీర్చడం. కానీ కేవలం భోజనం పెట్టడం వల్ల మాత్రమే పుణ్యం రాదు. ఆ భావన కూడా అంతే ముఖ్యం. నీవు ఆకలితో ఉన్నవాడికి భోజనం ఇచ్చినప్పుడు నీవు దాతవని, అతను యాచకుడని అనుకోకు. బదులుగా అతను నీవు విడిపోయిన అంశం, నీ సోదరుడు, నీ ఈశ్వరుడు అనే భావనను కలిగి ఉండు. ఏ రోజు నీవు ఈ దృష్టితో ఆకలితో ఉన్నవాడికి భోజనమిస్తావో ఆ రోజు నీ భాగ్యంలోని ధూళి బంగారంగా మారుతుంది. అన్నదానం మహాదానమని ఊరికే చెప్పలేదు. దాని స్పందన మొత్తం విశ్వాన్ని తాకుతుంది. నీవు ఆడంబరం లేకుండా, షో ఆఫ్ లేకుండా ఆకలితో ఉన్నవాడికి భోజనమిస్తే విశ్వం నిన్ను గమనిస్తుంది. ఆపై నీ జీవితంలో అద్భుతాల శ్రేణి ప్రారంభమవుతుంది. ఎవరూ లేనివారు విశ్వం యొక్క సైనికులు. వారి ద్వారా విశ్వం నీ పరీక్ష తీసుకుంటుంది. ఈ పరీక్షలో ఉత్తీర్ణుడైన వాడి జీవితంలో ఇక ధనం లోటుముండదు. ఒక ప్లేట్ ఆహారం, ఒక చిరునవ్వు, ఒక వ్యక్తి ఆకలి, ఈ త్రయం కలిసి నీ జీవితంలోని ఆ తాళాన్ని తెరుస్తుంది. దానిలో కోట్లాది భాగ్యం బంధించబడి ఉంది. ఇది ఉపదేశం కాదు, ఇది విశ్వం యొక్క అత్యంత లోతైన రహస్యం. దీన్ని అర్థం చేసుకున్న వాడి జీవితం మారిపోయింది. తదుపరిసారి ఆకలితో ఉన్నవాడికి భోజనం పెట్టు, కానీ శుద్ధ హృదయంతో. ఆపై ఏడు రోజుల్లో నీ చుట్టూ ఏమేం మారుతుందో చూడు. ఈ పుణ్యం ఆడంబరంతో కాదు, భావనతో జన్మిస్తుంది. ఈ భావనే నిన్ను ఆ స్థానానికి తీసుకెళ్తుంది. అక్కడ కోట్లాది డబ్బున్నవారు కూడా చేరుకోలేను. రెండవ కర్మ, నీ శత్రువు కోసం ఒక అదృశ్య ప్రార్థన చేయడం. సమస్త పుణ్యవంతుడవడం ఎవరికీ సాధ్యం కాదు, తన శత్రువు కోసం హృదయపూర్వకంగా ప్రార్థన చేయడం నేర్చుకోకపోతే. ఈ మాట సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఇది ఆత్మను అత్యంత ఉన్నతంగా ఎత్తే కర్మ.
నీవు ఎవరికోసమైనా నిన్ను విచ్ఛిన్నం చేసినా, ఏడిపించినా, మోసం చేసినా లేదా అవమానించిన వ్యక్తి కోసం హృదయపూర్వకంగా ప్రార్థన చేసినప్పుడు నీ లోపల ఈశ్వర తేజస్సు ప్రకటమవుతుంది. ఈ పుణ్యం నీకు కేవలం ధనాన్ని మాత్రమే కాదు, కోట్లాది ఖర్చు చేసిన దొరకని అంతర్గత శాంతిని, ఆకర్షణను ఇస్తుంది. నీవు నీ శత్రువును క్షమించి అతని కోసం నిశ్శబ్దంగా ప్రార్థన చేసిన వెంటనే విశ్వం నీ శక్తిని గమనిస్తుంది. నీ భాగ్యం యొక్క అన్ని మార్గాలను తెరుస్తుంది. నీ జీవితంలో అకస్మాత్తుగా ఎలాంటి కారణం లేకుండా నిన్ను సమర్థించే వ్యక్తులు రావడం ప్రారంభిస్తారు. నీ మార్గంలోని అడ్డంకులు వింతగా తామగా తొలగిపోతాయి. ధనం, అవును, ధనం నీవు ఊహించని మూలల నుండి రావడం ప్రారంభమవుతుంది. నీవు నీ బాధను ప్రేమగా మార్చావు. ఈ కర్మ ఆలయంలో దొరకదు, పుస్తకాల్లో రాయబడలేదు, ఎలాంటి సాధువు నుండి వినలేదు. ఇది ఒక రహస్యమైన అతీంద్రియ కీలి. ఇది క్షమ యొక్క నిజమైన అర్థాన్ని అర్థం చేసుకున్న ఆత్మలకు మాత్రమే లభిస్తుంది. మూడవ పుణ్యకర్మ మౌనదానం. మాట్లాడగలిగినప్పుడు కూడా మౌనంగా ఉండటం ఒక పుణ్యం. ప్రతి ఒక్కరూ తమను తాము నిరూపించుకోవటానికి ప్రయత్నిస్తున్న ఈ సంసారంలో మౌనంగా ఉండటం అత్యంత గొప్ప శక్తి. మౌనం కేవలం పదాల లేపొకట కాదు, ఇది ఆత్మను స్థిరపరిచే, మనస్సును శాంతపరిచే, నిన్ను ఈశ్వరుడికి దగ్గరగా తీసుకెళ్లే ఒక శక్తి. ఎవరైనా నిన్ను అవమానించినప్పుడు, నీవు ప్రతిగా ఏమీ చెప్పనప్పుడు నీవు నిన్ను కాదు, ఆ వ్యక్తుని గెలుస్తావు. ఎందుకంటే నీవు విశ్వానికి సంకేతమిస్తున్నావు, నాకు పదాలతో కాదు, కర్మతో సమాధానం చెప్పడం వచ్చు. మౌనదానమంటే మాట్లాడితే గొడవ పెరిగే చోట మౌనంగా ఉండి శాంతి మార్గాన్ని ఎంచుకోవడం. ఇది ఒక త్యాగం, ఒక తపస్సు. ఇది నీ చుట్టూ ఒక దివ్య ఆభను సృష్టిస్తుంది. మౌనం యొక్క అభ్యాసం నీ లోపలి బుద్ధిని జాగృతం చేస్తుంది. చాలాసార్లు విశ్వం యొక్క అత్యంత రహస్యమైన విషయాలు శబ్దంలో కాదు, మౌనంలో ప్రకటమవుతాయి. మౌనంలో ధ్యానముంది, మౌనంలో దిశ ఉంది, మౌనంలోనే నీ జీవితాన్ని కోట్లాది వైపు మళ్లించగలిగే శక్తి ఉంది. ఈరోజు సమస్త సంసారం మాట్లాడటంలో బిజీగా ఉంది. నీవు మౌన సాధన చేయి. ఎవరైనా విరుద్ధంలో చెప్పినప్పుడు చిరునవ్వు, జీవితం మోసం చేసినప్పుడు కళ్ళు మూసుకుని శ్వాసపై దృష్టి పెట్టు. ఈ మౌనదానాన్ని ఎవరూ చూడరు, ఎవరూ చప్పట్లు కొట్టరు, కానీ విశ్వం నిన్ను ఆలింగనం చేస్తుంది. కాబట్టి గుర్తుంచుకో, ఎక్కడ మాట్లాడేవాడు ఎక్కడ కోల్పోతాడు, కానీ మౌనం నుండి నేర్చుకునేవాడు ఒకరోజు అలాంటి దాన్ని పొందుతాడు. దాని ప్రపంచంలో ఎలాంటి గుండె ఇవ్వలేదు. నాలుగవ పుణ్యకర్మ క్షమించడం. ఎవరైనా నీకు లోతైన దుఃఖమిచ్చినా, అబద్ధం చెప్పినా, మోసం చేసినా, నమ్మకాన్ని విచ్ఛిన్నం చేసినా నీవు అతన్ని హృదయపూర్వకంగా క్షమించగలిగితే నీవు అత్యంత గొప్ప పుణ్యాన్ని సాధించావని అర్థం. క్షమించడమంటే మీరు బలహీనులని కాదు, ఎవరో చేసిన తప్పు నీ లోపల విషాన్ని కలిగించిన దాని నుండి నిన్ను విడిపిస్తున్నారని. క్షమ ఆత్మ యొక్క శుద్ధి. నీవు క్షమించినప్పుడు నీ మనసు తేలికవుతుంది. విశ్వం మళ్లీ నీ పక్షంలో ప్రవహిస్తుంది. క్షమించేవాడు గొప్పవాడు, పట్టుకుని కూర్చున్నవాడు విరిగిపోతాడు. కాబట్టి ఈరోజు ఆ ఒక్క వ్యక్తిని క్షమించు, నిశ్శబ్దంగా, ఏమీ చెప్పకుండా, జస్ట్ నీకోసం. ఐదవ పుణ్యకర్మ సత్యం కోసం నిలబడడం. ఇది అరుదైన ఆత్మల పుణ్యం. హృదయం యొక్క పిలుపును హృదయం నుండి వినగలిగిన వారిది. ప్రపంచం మొత్తం అబద్ధాన్ని సత్యంగా ఒప్పుకున్నప్పుడు సత్యం చెప్పడం తిరుగుబాటుగా మారుతుంది. కాని ఇది ఆత్మను బంగారంలా కాచి నిర్మలం చేసే కర్మ. సత్యం కోసం నిలబడడం అంటే కేవలం సత్యం చెప్పడం కాదు. అబద్ధం లాభాన్ని ఆకర్షిస్తుంది, సత్యం నష్టాన్ని బెదిరిస్తుంది అనే స్థితిలో నిలబడడం. ఎవరైనా నిన్ను అబద్ధం చెప్పమని ఒత్తిడి చేసినప్పుడు, నీ హృదయం నేను వంగను అని చెప్పినప్పుడు, అప్పుడు నీవు నీ లోపలి ఈశ్వరుడిని కలుస్తావు. సత్యాన్ని స్వీకరించే వ్యక్తి ఒంటరిగా ఉండవచ్చు, కానీ అతను లోపల నుండి బలంగా ఉంటాడు. అతని ఆత్మను ఎవరూ కదిపించలేరు. విశ్వం అతని ప్రతి నిశ్శబ్దాన్ని కూడా వింటుంది. సమయం వచ్చినప్పుడు అతని కోసం అన్ని మార్గాలను తెలుస్తుంది. నీవు ఒక్కసారి సత్యాన్ని ఎంచుకుంటే నీవు విశ్వం యొక్క శక్తితో నిన్ను జోడించుకున్నావని అర్థం. గొప్ప గొప్ప సాధువులు, అవతారాలు, యోగులు అందరూ సత్యాన్ని తమ యాత్రకు పునాదిగా చేసుకున్నారు. ఎందుకంటే సత్యం లేకుండా ఆత్మ జాగృతం కాదు. ఆరు అవ పుణ్యం ఇతరుల అసంపూర్ణ కలలను నెరవేర్చడానికి నిశ్శబ్ద సేవ. ఈ పుణ్యం అన్నింటికీ భిన్నంగా ఉంటుంది. ఇది కనిపించదు, కాని విశ్వంలో ఖచ్చితంగా గుండెల్లో మారుమ్రోగుతుంది. ఒక పేద బిడ్డ పుస్తకాలు లేకపోవడం వల్ల చదువును వదిలేస్తే, ఒక తల్లి చేతిలో ఔషధ పత్రముండి జేబులో డబ్బు లేకపోతే ఎవరి కల ఒక చిన్న సహాయం కోసం ఎదురుచూస్తూ చనిపోతుందో, ఆ సమయంలో నీవు ఎలాంటి గుర్తింపు లేదా బహుమానం ఆశించకుండా నిశ్శబ్దంగా సహాయం చేస్తే అది దేవతలు కూడా నమస్కరించే పుణ్యంగా మారుతుంది. ఈ కర్మ నిన్ను దృష్టిలో ఉంచదు, కాని ఎవరి దీవెనల్లో ఉంచుతుంది. గుర్తుంచుకో, నీవు ఎవరి విరిగిపోయిన కలను జోడిస్తే విశ్వం నీకోసం అలాంటి మార్గాలను తెరుస్తుంది. వాటి గురించి నీకు ఊహ కూడా ఉండదు. అకస్మాత్తుగా నీ జీవితంలో ఒక అవకాశం వస్తుంది. అది నిన్ను లక్షలు కోట్లలోకి తీసుకువెళ్తుంది. ఈ పుణ్యం అలాంటి బీజం. సమయం వచ్చినప్పుడు ధనం, గౌరవం, సుఖాల ఒక మొత్తం అడవిగా నీ ముందు నిలబడుతుంది. కాబట్టి ఎవరి నిశ్శబ్ద గొంతును విను, ఎవరి అసంపూర్ణ కలను జీవించు. ఇదే ఆరవ అదృశ్య కాని అద్భుతమైన పుణ్యం. ఏడవ కర్మ అత్యంత అరుదైన దివ్యమైన పుణ్యం. నీ లోపల చీకటిని గుర్తించి దాన్ని కాంతిగా మార్చడం. ఈ పుణ్యం ప్రపంచాన్ని కాదు, నిన్ను మారుస్తుంది. నీవు మారినప్పుడు నీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా కదులుతుంది. ప్రతి మనిషి లోపల ఒక యుద్ధం నడుస్తుంది. మంచితనం, చెడుతనం, ఆశ, త్యాగం, భయం, ధైర్యం, మోహం, మోక్షం. చాలామంది ఈ యుద్ధం నుండి పారిపోతారు, సాకులు చెప్పుకుంటారు, తమ్మను తాము మోసం చేసుకుని మేము ఇలాగే ఉన్నామని చెప్పుకుంటారు. కాని ఒకరోజు తన లోపలికి చూసి తన తప్పులను ఎదుర్కొనే వ్యక్తి తన అహంకారాన్ని గుర్తిస్తాడు, తన కోపం యొక్క మూలాలను వెతుకుతాడు, తన అబద్ధాలు, ఆశలు, అలవాట్లను వదలాలని నిశ్చయించుకుంటాడు. అతడు మహాయోధుడవుతాడు. అతడు ఈ పరివర్తనను తన లోపల సంఘటితం చేసినప్పుడు ఆ పుణ్యం ఆత్మ యొక్క అత్యున్నత శిఖరాన్ని తాకుతుంది. ఇది లోపలైన నిర్మలం చేసే పుణ్యం. నీ ముఖంపై అలాంటి శాంతిని తెస్తుంది. అది ఆలయాల్లో కూడా అరుదు. నీ జీవితానికి అలాంటి అద్భుతమైన మలుపునిస్తుంది. దాన్ని చూసి ప్రపంచం మొత్తం నీ సాధనకు నమస్కరిస్తుంది. నీవు కోపాన్ని క్షమగా మార్చినప్పుడు ఒక ఆత్మ విముక్తి పొందుతుంది. ఆ ఆత్మ నీదే. నీవు లోభాన్ని వదిలి సంతృప్తిని ఎంచుకున్నప్పుడు నీ లోపల అలాంటి సుఖం జన్మిస్తుంది. అది డబ్బుతో కొనలేనిది. నీవు భయాన్ని వదిలి విశ్వాసం యొక్క చెయ్యిను పట్టుకున్నప్పుడు నీ జీవిత నౌక మునిగిపోవడం కాకుండా ఎగరడం ప్రారంభిస్తుంది. ఇదే ఏడవ పుణ్యం, నీ లోపలి క్రాంతిని తీసుకురావడం. ఎందుకంటే ఇతరులను మార్చడం సులభం, కానీ నిన్ను నీవు మార్చుకోవడం తపస్సు, యోగం, పుణ్యం యొక్క శిఖరం. నీవు నీ లోపలి చీకటిని కాంతిగా మార్చినప్పుడు విశ్వం నీ పేరున ఒక కథను రాస్తుంది. ఆ కథ సమయం యొక్క ఇసుకపై అమరంగా ఉంటుంది. కాబట్టి ఈ పుణ్యాన్ని సాధించిన ఆత్మ దాని ప్రతి తదుపరి జన్మ తేజస్విగా ఉంటుంది. దాని భాగ్యం మార్గదర్శకంగా మారుతుంది. దాని జీవితం సాక్షాత్తు సాధనగా మారుతుంది. కాబట్టి నీవు నిజంగా జీవితంలో అన్నింటినీ మార్చగల అద్భుతం కోసం వెతుకుతున్నట్టయితే బయట కాదు, నీ లోపలికి దిగటం ప్రారంభించు. ప్రతిరోజు కొంచెం కొంచెంగా నిన్ను నీవు తెలుసుకో. ప్రతిరోజు ఒక లోపంపై విజయం సాధించు. ఇదే నిజమైన పుణ్యం. ఇదే ఆ దీపం. అది వంద చీకట్లను ఓడించగలదు. నీవు దీన్ని చేయగలిగితే నీ జీవిత దిశ, వేగం రెండు మారిపోతాయని నమ్ము. ఈ రోజు నీవు ఈ ఏడు పుణ్యాలను విన్నావు, కాని నీవు వీటిని జీవించే ధైర్యం ఉంచగలవా? కష్టమైనా ముక్తినిచ్చే ఆ మార్గంలో నడవడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? అవును అయితే ఈ యాత్రను ఇక్కడితో ఆపకు. ఈ ఏడు పుణ్యాలలో ఏది నిన్ను ఎక్కువగా తాకింది? ఏది నీవు ఈ రోజు నుండి నీ జీవితంలో ప్రారంభించాలనుకుంటున్నారో మాకు తెలపండి. కామెంట్లో ఒకే ఒక వాగ్దానం రాయండి: నేను ఇప్పుడు మేల్కొన్నాను. తద్వారా విశ్వం కూడా ఒక ఆత్మ తన లోపల కాంతిని వెలిగించింది అని తెలుసుకుంటుంది. ఈ యాత్ర నిన్ను లోతుగా తాకినట్లయితే ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మేము మళ్ళీ కలుస్తాము, కొత్త కాంతితో, కొత్త అదృశ్య శక్తితో. అప్పటి వరకు నీ లోపలి దీపాన్ని వెలిగించు.